హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Ramyarajesh. ఈరోజు బ్లాగ్ ఏంటంటే, ఈరోజు సోమవారం కదా. నేను వర్క్ చేస్తున్న విలేజ్లో ఈరోజు సంత అనమాట. ఈరోజు అయితే లేట్గా వచ్చానండి. మార్నింగ్ అయితే చాలా బాగుంటుంది అనమాట ఈ సంత. అంటే మొత్తం ఏజెన్సీ నుంచి మొత్తం అందరూ వస్తారండి. ఇది ఏంటంటే ఒక కాన్స్టిట్యున్సీ అనమాట. ఇక్కడికి అన్ని ఊర్లో వాళ్ళందరూ వస్తారు. ఈరోజు వచ్చి మొత్తం కాయగూరలు కావచ్చు, ఏ టు జెడ్ అన్నీ ఇక్కడ దొరుకుతాయండి. ఇది ప్రతి సోమవారం ఇక్కడ జరుగుతుంది. కాయగూరలనే కాదు, మొత్తం ఏంటంటే పైనుంచి తీసుకువచ్చే వాళ్ళు అంటే ఎలా చెప్పాలి మీకు, తెల్లవారి టైం అయితే ఫ్రూట్స్ మొత్తం అండి. ఒక ప్లేస్ ఉంటుంది తెల్లవారి మార్కెట్ అయితే ఇంకా అసలు చాలా రష్ ఉంటుందండి ఆ మార్కెట్ అయితే. ఎర్లీ మార్నింగ్ ఫ్రూట్స్ కావచ్చు, చీపుర్లు, పనస కాయలు ఉంటాయి చూడండి, పనసకాయలు కానీ సీతాఫలాలు కానీ పైనాపిల్స్ అన్నీ ఇక్కడి నుంచే తీసుకెళ్తారు. చాలా వరకు మనకి ఇక్కడ పైనుంచి తీసుకొ తీసుకొచ్చిన వాళ్ళంతా ఒక దగ్గర ఒక మార్కెట్లో పెట్టేస్తారనమాట. అవి తెల్లవారే మూడింటికల్లా కొనుక్కునే అంటే షాప్స్ షాప్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ అవి తెల్లవారు వచ్చి బళ్ళల్లో తీసుకొని వైజాగ్ అలా షాప్స్లోకి తీసుకువెళ్ళిపోతారు. పైనాపిల్స్ కావచ్చు, ఫ్రూట్స్ ఎనీవేర్ మొత్తం పైనుంచి మొత్తం తీసుకొచ్చేస్తారండి. చూస్తున్నారు కదా, నేనైతే లేట్గా వచ్చానండి. ఈ వీక్ అయితే నేను చాలా లేట్గా వచ్చాను, ఎందుకంటే కొంచెం వర్క్ ఉండి నేను రాలేకపోయాను. అప్పటికే చాలా వరకు వెజిటేబుల్స్ అన్నీ అయిపోయినాయండి. ఇంకా తప్పదు, మేము తీసుకోవాలి కాబట్టి. మా ఫ్రెండ్ తిను టమాటాస్ తీసుకుంటున్నాము. ఇంకా ఇక్కడ ఈవిడ దగ్గర ఏదో తీసుకున్నామండి, అమౌంట్ ఇచ్చేస్తున్నాము. ఇంకా అలాగే ఇంకా అలా ఒక్క దగ్గర కొంచెం కొంచెం అలా తీసుకుంటున్నాం అనమాట. అప్పటికే చాలా లైట్ ఫెయిల్యూర్ అయిపోయిందండి. మీరైతే ఏమనుకోవద్దు, నెక్స్ట్ టైం మంచి లైటింగ్లో ఉన్నప్పుడు తీసు తీస్తానండి. ఈ దొండకాయల దగ్గర ఆవిడ ఇదేంటంటే పండిపోయానంటే ఆవిడ చూస్తున్నారు. నేను మా ఫ్రెండ్ అనమాట, తను బిజీలో ఉంది, ఫోన్ బిజీలో ఉంది. నేను ఈలోపు మొత్తం చిన్న స్నాప్ లాగా అలాగా ఈ మామగారు ఎత్తేస్తున్నారు చూసారా. చీకటి అయిపోతుంది, ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోవాలి కదా. చీకటి అయిపోతుంది. మార్నింగ్ ఎప్పుడో వస్తారు కదండి వాళ్ళు, తొందరగా మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. అందుకనే తొందర తొందరగా అక్కడికి ఇంకా టైం ఎంత అయింది అనుకున్నారు, ఫైవ్ అయిందండి, ఫైవ్ థర్టీ అలా అయిందంటే అప్పటికే ఇంకా చీకటి అయిపోయింది. మేము ఎప్పుడు మా ఫ్రెండ్స్ మేము ఎప్పుడు ఇక్కడే ఎగ్స్ తీసుకుంటామండి, హోల్సేల్ అనమాట. ఎగ్స్ కూడా బాగానే ఉంటాయి, మంచివే ఉంటాయి ఎగ్స్. అలాగే నేను పక్క సైడు ఎండు చేపలు అనమాట, ఎండు చేపలు, ఎండు రొయ్యలు, నత్తళ్ళు అని చెప్పి ఇవన్నీ తీసుకున్నానండి.
అలాగే నేను మా ఫ్రెండ్ ఇంకా అయిపోయింది కదా మా మార్కెట్, ఎవరి దారి యమునా తీరు అన్నట్టుగా మా ఫ్రెండ్ ఏమో వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది, నేనేమో మా ఇంటికి వెళ్ళిపోతున్నాను. నేను ఇలా నడుచుకుంటూ నేను మార్కెట్ ఏరియా బస్ స్టాండ్ ఏరియాకి వెళ్ళిపోతున్నాను, తను అటు సైడ్ వెళ్ళిపోతారు. వచ్చేసానండి. నేను వచ్చేటప్పటికి ఇంకా మళ్ళా ఇంకా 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 లైట్ ఫెయిల్యూర్ అయిపోతుంది. మళ్ళీ లైట్ ఫెయిల్యూర్ అయిపోతే చీకటి పడితే ఇంకా ఆటోస్ ఉండవండి ఇక్కడ నుంచి మళ్ళీ మా విలేజ్కి. అందుకే నేను తొందర తొందరగా నడిచేసి ఆటో కోసం వెళ్ళిపోతున్నాను. ఇదంతా మార్కెట్ ఏరియా అనమాట. మొత్తం చూసారా ఎంత రష్గా ఉందో రోడ్డు మొత్తం. నేను ఇంకా ఆటో ఎక్కేసానండి, ఇంటికి వచ్చేసాను. మా టైసన్ బాగా హడావిడి చేసేస్తుంది ఇప్పుడు. అసలు ఈవినింగ్ వచ్చేటప్పటికల్లా అసలు హడావిడి చేసేస్తుంది. నెక్స్ట్ నేను వెజిటేబుల్స్ అన్నీ తీసుకున్నాను కదా, అవన్నీ తీస్తున్నాను మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టడానికి అని చెప్పి. ఫ్రెష్గా తెచ్చాం కదా, మళ్ళా ఫ్రెష్నెస్ పోతుందని చెప్పి వెంట వెంటనే తీసే వెంట వెంటనే సర్దేసుకుంటున్నానండి ఎక్కడక్కడ. మళ్ళా పాడైపోతాయి కదా అందుకని చెప్పి సర్దేసుకుంటున్నాను. నేను తీసుకొచ్చినవి ఇవండి. దీనిలోని ఈ ఇది పాడైపోయింది, చూసుకోలేదు నేను. పోతూ ఉంటాయి కదా తీసుకునే వాటిలో అన్నీ బాగుంటాయి అని చెప్పలేము కదా, కొన్ని కొన్ని పోతూ ఉంటాయి కాబట్టి. ఇది నేను ఎండు రొయ్యలు, ఎండు చేపలు, పచ్చిమిర్చి అనేది ఇప్పుడు మూటకలు తీసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోలేకపోతే తొందరగా పాడైపోతాయి కదా. నేను తీస్తున్నాను, అమ్మ కూడా తీస్తుంది. అమ్మ సీరియల్ సీరియల్ బాగా ఇంట్రెస్ట్ అనమాట ఆవిడకి. టీవీ చూసుకుంటూ ఇద్దరం అలా పచ్చిమిర్చిలు తీసేసామన్నమాట.
ఇంకా నేను కూడా తీసేసి తొందర తొందరగా నెక్స్ట్ ఇవి క్లియర్ చేసుకుంటే క్లీన్ చేసేసుకోవచ్చు కదా మంచిగా. మళ్ళీ ఫ్రిడ్జ్లన్నీ ఎక్కడికక్కడ సర్దేసుకొని ఇంకా నైట్కి డిన్నర్కు కూడా ప్రిపేర్ చేసుకున్నాము.
నైట్ టైము రైస్ తినమండి, అందుకనే ఇంకా చపాతీలు చేసేసుకున్నాము. మంచిగా అప్పటికప్పుడే మొత్తం కలిపేసుకొని ఫ్రెష్గా చపాతీలు చేసేసుకున్నాము. మంచిగా వేడివేడిగా కాల్చేసుకొని డిన్నర్ కూడా మేము మాకైతే రెడీ అయిపోయింది. అంతేనండి ఈరోజు వ్లాగు. మీకు కానీ ఈ వ్లాగ్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.